జై శ్రీమన్నారాయణ. అడియన్ సింహాద్రి రామానుజదాస్. ఇవాళ వీడియో టాపిక్ ఏంటంటే వరలక్ష్మి వ్రతాలు స్టార్ట్ అయ్యాయి కదండి. సో Varalakshmi vratham గురించి ఒక చిన్న వాయింపు కార్యక్రమం పెట్టుకుందని చెప్పేసి ఈ వీడియో షూట్ చేయడం జరుగుతుంది. అయితే బయట అవుట్డోర్ లొకేషన్ అనమాట, కొంచెం రిలీఫ్ ఉంటుందని చెప్పేసి నాకు కూడా అలా బయటకు వచ్చి వీడియో తీయడం జరుగుతుంది. అయితే వాయింపు కార్యక్రమం అంటే ఒక చిన్న అవేర్నెస్ కలిగించాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా సందర్భంగా వచ్చేసేసరికి ఏంటంటే వరలక్ష్మి వ్రతానికి లాస్ట్ ఇయర్ జరిగిన నా యొక్క అనుభవాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఇలాంటి మైండ్ సెట్ ఎవరికైనా ఉంటే అది మార్చుకుంటారు అని చెప్పేసి ఈ వీడియో మీకు చేయడం జరుగుతుంది. ఓపెన్గా ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను తప్ప ఎలాంటి మూఢనమ్మకాలకి నేను ప్రోత్సహించడం జరగదండి. అలానే డబ్బు ఖర్చు పెట్టడానికంటే నేను ముందే జాగ్రత్తగా ఉంటాను అలాంటి విషయాల్లో. సో మిగతా వాళ్ళు కూడా అర్థమవుతుందని అర్థం చేసుకుంటారు, అర్థమవుతుందని భావిస్తున్నాను నా యొక్క భావన. అయితే నా పైన బ్యాక్గ్రౌండ్ పైన ఫోకస్ కొంచెం తగ్గించి అసలు ఏం చెప్తున్నాను అనే దాని మీద ఒకసారి దృష్టి పెట్టండి. తర్వాత ఏంటనే మనం మాట్లాడుకుందాం. అయితే వరలక్ష్మి వ్రతాలు అనేసరికి జనాలకి ఏమవుతుందంటే అదో పెద్ద ఆడంబరంగా చేయాలని, ఎక్కువగా చేయాలని చెప్పేసి తెగ తెగ అనేసుకుంటున్నారు. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే నేను ఆల్రెడీ కలసం గురించి ఒక వీడియో చేశాను, ఎలాంటి వాళ్ళు ఏ కలసం పెట్టాలి అనే దాని గురించి. అయితే Varalakshmi vratham అనేసరికి మనకి Varalakshmi vratham కానీ, ఏ దేవీ నవరాత్రులు కానీ, గణపతి నవరాత్రులు కానీ, కృష్ణాష్టమి కానీ, దసరా, దీపావళి ఏ పండగ వచ్చినా సరే ఏం చెప్పారు, ఉన్నంతలో చేసుకోమని చెప్పారు. బంగారు కలసం, ఎండి కలసం, మట్టి కలసం చెప్పారు కదా. ఇవన్నీ ఎందుకు చెప్పారు మనకి అంటే ఒక్కొక్కరు ఒక స్థాయిని పెట్టి ఉండాలి అని. అయితే నాకు లాస్ట్ ఇయర్ జరిగిన అనుభవం ఏంటో చెప్తానని చెప్పాను కదా. అదేంటంటే ఒకరు ఉన్నారన్నమాట, నా ఫ్రెండ్, తను తెలిసిన వ్యక్తి. అయితే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. అయితే తను Varalakshmi vratham వస్తుందని చెప్పేసి వాళ్ళ వైఫ్ గ్రాండ్గా చేద్దాం, ఎవ్రీ ఇయర్ గ్రాండ్గా చేస్తున్నాం కదా, ఈ ఇయర్ కూడా గ్రాండ్గా చేయాలనే ఒక సంకల్పంతో ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేవంట. ఆ ఇయర్ కొంచెం లాస్ వచ్చిందని చెప్పారు. డబ్బులు లేని సందర్భంలో కూడా 7,000 అప్పు చేసి Varalakshmi vratham చేశారంటే 7,000 అంటే ఒక సామాన్యుడికి, లేదంటే ఒక కూలి పని చేసుకునే రైతులకి, మిగతా వాళ్ళకి అది చాలా ఎక్కువ అమౌంట్. అలాంటిది వన్ డే వరలక్ష్మి వ్రతానికి 7,000 పెట్టి చేశారంట. అయితే ఆ 7,000 అప్పు చేసి మరీ చేశారని చెప్పడం నాకు జరిగింది. అయితే నేను కూడా చూడడం జరిగింది వాళ్ళ ఇంటికి వెళ్ళినా. అంటే అయితే ఆ డెకరేషన్ వరలక్ష్మి వ్రతానికి ఏదైతే ఉందో అది డెకరేషన్ తెల్లవార్లు చేశారంట. మొత్తం 3 రోజులు చేశారు డెకరేషన్ ఆ 7,000 పెట్టి. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆ వరలక్ష్మి వ్రతానికి ఒక బ్రాహ్మణుడు లేడు, అలాగే మంత్రంతో చేసే పూజ కూడా కాదు. అంటే వాళ్ళకి తెలిసింది చేసుకోవడం, నేను తప్పని అనడం లేదు, తెలిసింది చేసుకోవడంలో నేను ఎలాంటి తప్పు పట్టడం లేదు. అది కాదు మ్యాటర్ ఏంటంటే 7,000 పెట్టి డెకరేషన్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది వరలక్ష్మి వ్రతానికి? ఇలాగే చేస్తేనే వరలక్ష్మి వ్రతం కావాలని చెప్పి వరలక్ష్మీదేవి చెప్పిందా, లేకపోతే అర్చకులు చెప్పారా, లేకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్పారా, లేకపోతే వాళ్ళ సొంత నిర్ణయం అనేది ఆలోచించుకోవాలి. సరే, ఇక విషయానికి వచ్చేసరికి నేనేం చెప్తున్నానంటే డెకరేషన్కి వెళ్ళొద్దు, డెకరేషన్ అవసరము లేదు, నీ భక్తి ప్రధానం. ఇప్పుడు మనం ఎంత సత్యంగా ఉన్నాము, ఎంత ధర్మంగా ఉన్నాము, అలాగే మనం లక్ష్మీదేవి గురించి ఒక వీడియో చేశాను, ఏంటంటే నమామి ధర్మ నిలయం అనే టాపిక్ మీద. అయితే లక్ష్మీదేవి ఎవరింట్లో ఉంటుంది? నమామి ధర్మ నిలయం. ఎవరైతే ధర్మంగా బతుకుతారో వాళ్ళ ఇంట్లో లక్ష్మి ఉంటుంది. అంతే తప్ప నువ్వు ఎక్కువ డెకరేషన్ చేసావా, ఎక్కువ పువ్వులు పెట్టావా, ఎక్కువ పూజ చేసావా, గంటల గంటలు చేసావా, ఎన్ని గంటలు చేసావు, ఇది ఇంపార్టెంట్ కాదు. లేని వాళ్ళకి పెట్టామా లేదా, ఉన్నంతలో మనం ఎంతవరకు చేసుకున్నాము, మనం పక్క వాళ్ళని వాళ్ళ కడుపు కట్టి మనం తిన్నామంటారే, అట్లా కాకుండా మనం ఒకరి హాని లేకుండా ఎలా బ్రతుకుతున్నాము, అలా సాత్వికంగా బతుకుతున్నామా లేదా, అలా ఉంటేనే లక్ష్మీదేవి ఇష్టపడుతుంది తప్ప ఏదో ఆడంబరాలుగా ఎక్కువ పువ్వులు పెట్టేసి, ఎక్కువ ఆర్నమెంట్స్ పెట్టేసి, ఎక్కువ పెట్టి చేసి మన బుద్ధి తరంగా లేనప్పుడు పెద్దలు ఒక మాట చెప్తుంటారు, ఏంటంటే గొరుగు చుండురు గుండు కొన్ని వేల చార్లు, కానీ దాని లోపల ఉన్న మనిషి ఎప్పుడు మారదని. సో నాకు సరిగా చెప్పడం రాలేదు ఆ సామెత. ఏంటంటే గుండె ఏదైతే ఉంది ఈ బొచ్చు బోల్డ్ సార్లు గొరుగుతారు. తిరుమల, విజయవాడ, శ్రీశైలం ఇట్లా ఏ క్షేత్రానికి వెళ్ళినా సరే గుండె అనేది గీయించుకుంటారు, గుండె మొత్తం తీసేసుకుంటారు. కానీ లోపల బుద్ధి మారనప్పుడు ఎన్నిసార్లు గుండె గీసుకుంటే ఎవరికి ఉపయోగం? ఎవరికి ఉపయోగం లేదు కదా. సో అలా అనమాట. మన జీవన విధానం కానీ, లేకపోతే మన ఆహార వ్యవహారాలు కానీ, మన అలవాట్లు కానీ మారలేనప్పుడు మనం ఎంత చేసుకుంటే ఎవరికి కావాలి, ఎవరు యాక్సెప్ట్ చేస్తారు? లక్ష్మీదేవి యాక్సెప్ట్ చేస్తుందా? లక్ష్మీదేవి వచ్చి వరాజులు కురిపించేస్తా? కురవదు. అది కాదు మనకి అది కాదు. ఏం చెప్తారంటే నువ్వు ధర్మంగా బ్రతుకు, నాయి నీతి నిజాయితీ న్యాయంగా బ్రతుకు, అప్పుడే నీకు భగవంతుడు నీకేం కావాలని చెప్పి నీ వెంట తిరుగుతాడు అని చెప్పేసి మన వాళ్ళు చెప్తుంటారు. అదనమాట విషయం. ఏంటంటే ఇక తెల్లవార్లు 3 రోజులు డెకరేషన్ చేశారంటే ఏం చెప్పుకోవాలి దానికి? సో జనాలు కూడా అంటే పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు వస్తారు, గ్రాండ్గా కనపడాలి, గ్రాండ్గా కనపడాలి మాకు, లేకపోతే మా గురించి ఏదో అనుకుంటారని చెప్పేసి తను తెగ బాధపడిపోతున్నాడు అనమాట. సో అప్పుడు నాకు అనిపించింది, నేను చెప్దాం అనుకున్నా అప్పుడే, ఇంత నేను ఒక మనకు ఐడియా ఉంటుంది కదా, వాళ్ళు వినే మనుషులా వినని మనుషులా, వింటారా వినరా అనేది మనకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది. నేను అదే విషయం కూడా చెప్పాను. ఏం చెప్పాను, అంత అవసరం లేదు వరలక్ష్మి వ్రతానికి, అంత గ్రాండీగా చేయవలసిన అవసరం అయితే లేదు, మీకు ఉన్నంతలో చేసుకోవచ్చు కదా, ఈ ఈ అప్పు చేసేయాల్సిన సందర్భం ఏమొచ్చింది అని అడిగాను. అడిగితే ఎవ్రీ ఇయర్ చేస్తున్నాము, అందరు అడుగుతారు, చుట్టుపక్కల వాళ్ళు అందరూ అడుగుతారు మమ్మల్ని, ఎందుకు చేయలేదు ఎందుకు చేయలేదు అని అడుగుతారు, అందుకనే మా తప్పట్లేదు అంటే. పక్క వాళ్ళు ఎవరు ఆ 7,000 అప్పు ఎవరిస్తారు? ఆ 7,000 డబ్బులు ఎవరిస్తారు? లేనప్పుడు సందర్భంలో అప్పు చేయమని ఎవరు చెప్పారు అనేది నా క్వశ్చన్ అనమాట. అప్పు చేసి పూజలు చేయకూడదు, తర్వాత లేని సందర్భంలో మనం తినడానికి కూడా పిల్లలకి మనకి లేకుండా దాచుకొని చేయమని చెప్పేసి ఎక్కడ చెప్పలేదు. అదంతా మన వాళ్ళు సృష్టించుకున్న ఇవన్నీ, దీన్ని ఏమంటారు, ఓవర్ యాక్షన్ అంటారే అదనమాట. ఆ ఓవర్ యాక్షన్ అయితే అవసరం లేదు ఈ వ్రతాలకి పూజలకి, ఓవర్ యాక్షన్ చేయకండి, వ్రతాలు చేయండి అని చెప్పడం కోసమే ఈ వీడియో అనమాట. కాబట్టి ఏ పండగ అయినా ఏ వ్రతమైనా సరే డబ్బులు ఉంటేనే చెయ్యండి, లేకపోతే అవసరం లేదు. మీరు ఒక 2 అగరబత్తీలు పెట్టి పూజ చేసుకున్నా వస్తుంది. అలానే కాకుండా వరలక్ష్మి వ్రతాలు చెప్పి ఎవ్రీ ఇయర్ మీరు చేసేవాళ్ళు చూస్తూ ఉంటారు, అలాగే మీరు కూడా చేస్తుంటారు. ఏమైనా మారిపోయిందా? ఏం మారదు. మన మనుషు, మన బుద్ధి, మన ఆహార వ్యవహారాలు, మన సంపాదన విధానం మార్చుకోవాలి తప్ప ఏదో పూజలు చేసేస్తే డబ్బులు రావు. గుర్తుపెట్టుకోండి, పూజలు చేస్తే డబ్బులు రావు, మనం సంపాదిస్తేనే డబ్బులు వస్తాయి, ఖర్చు చేయకుండా ఉంటేనే డబ్బులు వస్తాయి. అంతే తప్ప కానీ వ్రతాలు పూజలు చేస్తే డబ్బులు రావు. ఇది ఉన్న ఫ్యాక్ట్ అన్నమాట. సో అది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అధిక ఖర్చులు పెట్టొద్దు. దేవుడు అనే పేరు కాన్సెప్ట్ అధిక ఖర్చులు పెట్టి మేము చివరికి మేము ఎన్నో పూజలు చేస్తాం, ఎన్నో వ్రతాలు చేస్తాం, అయినా మా దేవుడు కాపాడలేదు అని ఓవర్ యాక్షన్ మాత్రం ఎవరు చేయొద్దు. చేసే వాళ్ళకుంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.